తిక్కరేపిన పద్యం తెనాలి రామకృష్ణ కథ. భూతనాథ శాస్త్రి రాయలవారి సభలో అడుగు పెడుతూనే తన చేతనున్న త్రిశూలాన్ని నేలకి కొడుతూ భం భం భోలేనాథ్ అని గాండ్రించాడు బిగ్గరగా. అతడి అరుపు వింటూ అఘోరా లాంటి అతడి వేషభాషలను చూస్తూ సభలోని వారంతా ఉలిక్కిపడ్డారు. భూతనాథుడు సూటిగా తాతాచార్యులు వారి వైపు చూస్తూ, రాజా, మీ రాజగురువు మాతో వాదనకి సిద్ధంగా ఉన్నారా అని అడిగాడు గంభీరంగా. తాతాచార్యులు వారు చొప్పున జవాబిస్తూ, వీరశైవులతో మేము తర్క వితర్కాలు చెయ్యం. మా తరపున మా మద్దతుతో మా రామలింగుడు మీతో వాదిస్తాడు. వాదన అతనిదైనా ఫలితము పరిహారము మాదే అని ప్రకటించారు. రామలింగడా, ఎవడు వాడు అన్నాడు భూతనాథుడు అహంకారంతో. రామకృష్ణుడు లేచి జై జగన్మాత అన్నాడు. అతడి వైపు మిర్రిమిర్రి చూస్తూ, నువ్వా మా చిటికిన వేలంత లేని కొసగాయివి, నువ్వా మాతో ఢీ కొడతావా అన్నాడు అహంభావంతో. రామకృష్ణుడు నవ్వి, మరే కడవడెంత గుమ్మడికాయ కత్తిపీటకు లోకువేలే అన్నాడు. తనని గుమ్మడికాయతో పోల్చేసరికి భూతనాథుడు ఆవేశంతో ఉగ్గిపోతూ, తెలుసా, గుమ్మడి లింగాకారం, స్వయంభూలింగం. అట్టి సదాశివలింగాన్ని అధిక్షేపిస్తున్న వాళ్ళని ఉపేక్షిస్తున్న ఈ రాయలు ఒక రాజా అని ఖండించాడు. రాయలు వారు ఉలిక్కిపడ్డారు. వారి మొహం చేపరించింది. అంతలో ఎవరన్నారు రాయలవారు రాజు అని ఎదురు ప్రశ్నించాడు రామకృష్ణుడు. ఆ ప్రశ్న విని అదిరిపడ్డాడు భూతనాథుడు. అంతలోనే రామకృష్ణుడు అందుకుంటూ, రాయలవారు రాజట, చీచీ అని పద్యం ప్రారంభించగానే భూతనాథుడు నివ్వెరపోయాడు. రామకృష్ణుడు తల పంకించి, అర్థం కాలేదా, మళ్ళీ చెప్పనా అంటూ,
రాయలవారు రాజట చీచీ భర్తట చచ అష్టదిగ్గజ కౌలట హే హే సభాస్థలియట ఇది హవ్వ హవ్వా భారమట పంటికి కంటికిన్
అని పద్యం చదివాడు. అంతే, ఒక్కసారిగా ఆహాకారాలతో సభ హోరెత్తిపోయింది. రాయలు వారి ఆగ్రహంతో పటపటా పళ్ళు కొరికారు. ఆస్థాన కవులు అవమానంతో వెర్రి మొహాలు వేశారు. అప్పన్న లబలబలాడుతూ, ముంచేశాడండి లింగడు, మనని నిలువులా ముంచేశాడు, మీకు చెప్పు దెబ్బలు ఖాయం అనేశాడు. తాతాచార్యులు వారు మానుముడిపోయారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.